హాయ్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి ఆ భగవంతుని కోరుకుందాం. ఇప్పుడు ప్రేమ పోరాటం అనే కథను నేను ఎపిసోడ్ల రూపంలో నేను యూట్యూబ్లో చెప్తున్నాను. నా ఛానల్లో లాంగ్ వీడియోస్లో ఉంటాయి. వన్ టూ త్రీ ఫోర్ ఎపిసోడ్లు, నాలుగు ఎపిసోడ్లు వదిలాను. మీకు కథ బాగా అర్థం కావాలనుకునేటికంటే ఈ నాలుగు ఎపిసోడ్లు చూసిన తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయేది ఐదు ఎపిసోడ్. ఆ ఐదు ఎపిసోడు చూస్తేనే, ఈ నాలుగు చూసి ఐదు చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ కథ మొత్తం ఎపిసోడ్ల రూపంలో చెప్తూ వస్తూ ఉంటాను. అప్పుడు మీకు ఈ ఎపిసోడ్లన్నీ చూస్తేనే మీకు లాస్ట్ వరకు కథ అర్థమవుతుంది. లేదని అడిగంటే మధ్యలో మధ్యలో అవి ఇవి చూస్తుంటే మీకు కథ అర్థం కాదు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంతకుముందు నేను ఎపిసోడ్ ఫోర్ ఎండింగ్ ఏం చెప్పానంటే, అది రసూల్ షెడ్ దగ్గర, ఆటో షెడ్ దగ్గర ఇలా పట్టి ఇలా కొడతాడు అని చెప్పాను కదా కోపంతో. అప్పుడు బ్లడ్ కారుతా ఉండింటుంది, కట్టు కట్టింటాడు. ఎవరు ఇక్కడ ప్లాస్టర్ వేసి పెట్టింటాడు గాయానికి రక్తం కారకుండా రసూలు. వాటికి చెప్పాను, వాటికి కట్ చేశాను. తర్వాత ఇప్పుడు ఎపిసోడ్ ఫైవ్ దీంట్లో ఓపెన్ చేస్తే కాలేజీ కాలేజ్ క్యాంటీన్లో క్యాంటీన్లో కూర్చొని ఈ సీను టీ తాగుతూ కూర్చో ఉంటాడు. తర్వాత వచ్చి ఫోన్ చేస్తాడు. ఎవరికి? సంజనాకి ఫోన్ చేసి, సంజన ఎక్కడున్నావు అంటాడు. నేనే కాలేజ్ బయట ఉన్నాను అని చెప్తుంది. నేను క్యాంటీన్లో ఉన్నాను, ఇటు ఒక నిమిషం వస్తావా అంటాడు. వస్తున్నాను అంటుంది. వస్తుంది. వచ్చి క్యాంటీన్లో ఎదురుకెదురుకు కూర్చొని కుర్చీలు కూర్చొని వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు రెండు టీలు వస్తాయి. రెండు టీలు తాగుతారు, ఇద్దరు చెరువు టీ తాగుతారు. తా ఇలా తాగేటప్పుడు సీను ఇక్కడ గాయానికి ప్లాస్టర్ వేసి పెట్టింటారు అనమాట. అది సంజన చూస్తుంది, చూసి షాక్ అవుతుంది. ఏంటి గాయం ఎందుకు, ఏంటి ఏం తగిలింది అని గట్టిగా అడిగితే బాధపడుతూ అడుగుతుంది అనమాట ఆవేశంతో. Sanjana Sanjana cool cool cool, ఏదో చిన్న గాయంలే అంటాడు. అరే ఏం అంత మటుకు తెలియదా మీకు, చిన్న గాయం చిన్న గాయం అంటున్నావు, ఆ చిన్న గాయం కూడా పడుకుని జాగ్రత్త పడాల్సిన అవసరం లేదా నీకు? సరే ఏదో జరిగేది ఏదో జరిగిపోయింది, నేను చెప్పేది విను అంటే, నువ్వు చాలా నిర్లక్ష్యంగా ఉన్నావు నువ్వు అని అంటుంది సంజన. నా నిర్లక్ష్యం గురించి పక్కన పెట్టు, ఈ గాయం ఏదో వెళ్తుందిలే, ఇప్పుడు నేను చెప్పేది విను. ఇప్పుడు నేను మీ నాన్నతో పందెం కాశాను కదా, మీ నాన్న కండిషన్ పెట్టాడు కదా, కండిషన్ పెట్టాడు, మనకు ఎక్కడ వర్కౌట్ కావట్లేదు, జాబు దొరికేటట్లు లేదు, లంచాలు అడుగుతున్నారు, రికమెండేషన్లు అడుగుతున్నారు, ఇవన్నీ ఉన్నాయి, జాబ్ వచ్చేటట్లేదు, ఏం చేయాలి అని అడుగుతాడు. ఏం చేస్తావు నాకేం తెలుసు, ఇవన్నీ నాకు తెలియదు, ఏమనున్నా నువ్వే జాబ్ కొట్టాలి, నన్ను పెళ్లి చేసుకోవాలి, మా నాన్న కండిషన్ సక్సెస్ చేయాలి, అంతే. నీకు తెలియదు మా నాన్న గురించి, జాబ్ కొట్టలేదనుకో నన్ను ఇచ్చి నీకు పెళ్లి చేయడు, తర్వాత నీ ఇష్టం అని సంజన అంటుంది. ఈ సీను బా మంచి కండిషన్ పెట్టాడు, ఏం చేయాలి, చాలా రిస్క్గా ఉంది కదా అని సీను అంటే అప్పుడు సంజన, సీను ప్లీజ్, నీకు రిస్క్ అనుకుంటావో లేదనేట్టుకుంటే ఇది సీరియస్గా తీసుకుంటావో కామెడీకి తీసుకుంటావో నాకు తెలియదు, నువ్వు జాబ్ కొట్టాలి అంతవరకే, అంతకు మించి ఇంకేం చేయొద్దు, నువ్వు జాబ్ కొట్టు, మన లవ్ సక్సెస్, ఓకేనా? సరే సర్లే టీ తాగు అంటాడు సీను. సరే ఓకే. ఇంతలే ఫోన్ వస్తుంది ఎవరికి, సీనుకి. ఒక నిమిషం సంజన అని చెప్పి ఫోన్ తీసుకొని హలో అంటే, నేను రా రసూల్ని అంటాడు. అంటే రసూల్ చెప్పరా ఏంటి విషయం అంటే, నేను నీ వాట్సాప్లో ఒకటి పంపించాను చూడు ఒకసారి అంటాడు. ఏంట్రా అది అని సీను అంటాడు. ఎస్ఐ పోస్టులు కానిస్టేబుల్ పోస్టులు పడ్డాయిరా, గవర్నమెంట్ జాబులు రా, ఈ జాబుగా నువ్వు కొట్టావనుకో లవ్ సక్సెస్సే. అప్లికేషన్ వేసుకోవడానికి నేను ఆ డీటెయిల్స్ అన్నీ నీకు పంపించాను వాట్సాప్లో, చూడు ఒకసారి అని రసూల్ అంటాడు. అప్పుడు సీను అవునా, ఓకే ఓకేరా, ఎలాగైనా సరే దీన్ని కొట్టి తీరుతాను, ఓకే సరేరా నేను చూసుకుంటానులే, నేను అప్లై చేస్తాను, చేసిన తర్వాత నీకు ఫోన్ చేస్తాను అంటాడు. ఎవరు, సీను. ఓకేరా సరే బాయ్ అనేసి రసూల్ ఫోన్ పెట్టేస్తాడు. సంజన, ఎస్ఐ పోస్టులు పడ్డాయంట, గవర్నమెంట్ జాబు, ఈ ఎస్ఐ పోస్ట్కి నేను అప్లై చేస్తా, ప్లాన్ సక్సెస్, ఎలాగైనా సరే పోరాడైనా సరే నీ జాబు కొడతాను, మన లవ్ సక్సెస్ చేస్తాను, ఓకేనా అంటే, ఏం చేస్తావో ఏమో నీ ఇష్టం, ఏదో ఒకటి చెయ్యి అని అంటే, ఓకే సంజన నాకు టైం అవుతుంది, వేరే చోటుకి వెళ్ళాలి, నువ్వు కాలేజీకి వెళ్ళి అంటాడు. ఏ నువ్వు రాలేదే కాలేజీకి అని సంజన అంటుంది. అరే వేరే వర్క్ ఉండదని చెప్పాను కదా, నువ్వు వెళ్ళు నేను వెళ్తాను అంటే, ఓకే సరే నీ ఇష్టం అనేసి సంజన కాలేజీకి వెళ్ళిపోతుంది. మనోడు బైక్లో సర్రమని అటుగా వెళ్తూ ఉంటాడు అనమాట, బజార్లో వెళ్తూ ఉంటాడు. ఆ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది.
ఆ సర్కిల్లోకి వెళ్తాడు. ఆ సర్కిల్లోకి వెళ్తున్నట్లే పోలీసు ఆప్ ఆపుతాడు. ఏ ఆపు ఆపు ఆపు, బండిది పక్కన పెట్టు, ఏంటి హెల్మెట్ లేకుండా తిరుగుతున్నావు, డబ్బులు కట్టు డబ్బులు కట్టు అంటాడు పోలీసు వాడు. సార్ నేను ఎవరినే తెలుసా, నేనే ఎస్ఐనే అంటాడు. ఎవరు? సీను. ఎస్ఐవా, ఏ స్టేషన్కి ఎస్ఐవి అని వాడు పోలీసు వాడు అంటాడు. అప్పుడు ఈ సీను ఏ స్టేషన్కి కాదు, మన కాబోయే ఎస్ఐ తెలుసా అంటాడు. ఇలాంటి వాళ్ళని చాలా మందిని చూసాం కానీ ముందు ఐదు వందలు ఫైన్ కట్టు, హెల్మెట్ లేకుండా తిరుగుతున్నావు అంటాడు. సార్ సార్ అది కాదు సార్, ఇప్పుడు నేను అప్లై చేస్తున్నాను, ఎస్ఐ పోస్ట్ కొడతాను, కొట్టిన తర్వాత నేను ఎస్ఐ అవుతాను, అది ఇది ఏమన్నా దీనిలో అడ్వాన్స్గా ఏమన్నా కటింగ్ ఏమన్నా చేస్తారా అని అంటాడు. అడ్వాన్స్ ఏంది కటింగ్ ఏంది, ఏం తిక్క తిక్కగా మాట్లాడుతున్నావా నువ్వు, ఏ అవన్నీ కుదరదు వేటు అని అంటే, సరే కుదరదు, సరే ఓకే ఇదిగా ఐదు వందలు సార్ గుర్తుపెట్టుకోండి, నేను ఎస్ఐ అవుతాను, అప్పుడు హెల్మెట్ లేకుండా మీరు తిరుగుతూ ఉంటారు, అప్పుడు మీరు తిరిగినప్పుడు నేను రెండు వేలు ఫైన్ వేస్తాను మీకు తెలుసా అంటే, ఓ ఏంటి కథలు మాట్లాడుతున్నావు, సరే సర్లే తర్వాత చూసుకుందాం, ఐదు వందలు ఫైన్ కట్టు అంటాడు. తప్పుతుందే సరే ఇందా అని సీన్ ఇచ్చేస్తాడు. అప్పుడు ఆ కానిస్టేబుల్ ఆ పోలీసు డబ్బులు తీసుకునేస్తాడు. తర్వాత ఏం చేద్దాం చూస్తా నేను కూడా ఎస్ఐకి వస్తాగా అప్పుడు చెప్తా ఒక్కరొకరు కథ అనేసి బండిలో వెళ్ళిపోతాడు. ఎక్కడికి వెళ్తాడు? రసూల్ షెడ్ దగ్గరికి వెళ్తాడు. రసూల్ షెడ్ దగ్గరికి వెళ్తానట్లే, యా ఏంట్రా ఎలా వచ్చావు అని రసూల్ అంటాడు. ఏ లేదురా నేనే వేరే పని నుండి ఎలా వచ్చాను కానీ, ఏంటి వర్క్ ఎలా జరుగుతుంది అంటాడు. ఏ ఆటో కావాలా అని రసూల్ అంటాడు. రే ఏంట్రా ఆటో కావాలని అడుగుతున్నావు అంటే నేను ఆటోని తోలే లాగా కనపడుతున్నాను నీకు నేను అంటే, ఊరికే జోకేసాను లేరా, సరే ఏంటి విషయం అంటాడు. అదేరా నువ్వు ఏదో ఎస్ఐ పోస్టులు అవి ఇవి ఉన్నాయి అంటున్నావు కదా, ఇప్పుడు దానికి అప్లై చేద్దాము అనేసి, అందుకని అప్లై చేసేదానికి రూట్ ఇదే, అక్కడికి వెళ్ళాలి, అందుకని నీ దగ్గరకు వచ్చాను మాట్లాడిపోదామని అంతే. అవునా అంటాడు. సర్లేరా అప్లై చేద్దాం కదా, ఈ నా సరేరా నేను ఈ షెడ్ నువ్వు చూసుకో తర్వాత మనం చూద్దాము సీను అంటాడు రసూలు. రై అవన్నీ కాదు, షెడ్ కథ ఉంది కానీ తర్వాత మనం చూసుకోవచ్చు, ఫస్ట్ అప్లై చేద్దాం కదా, అది మెయిన్ ఇంపార్టెంట్ నీకు, అప్లై చేద్దాం కదా అంటాడు. ఓకేరా అంటాడు. సరే అని చెప్పేసి అక్కడ వెళ్తారు, అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత రే రసూల్ ఆకలి అవుతుంది, డబ్బులు లేవు అంటే, ఏంట్రా నీ దగ్గర డబ్బులు లేవా అంటాడు. అది కాదురా సంజన వాళ్ళ నాన్న నాకు కండిషన్ పెట్టాడు కదా, అందుకని ఈ డబ్బులు ఖర్చు పెట్టకుండా నేను కష్టపడిన డబ్బులు ఖర్చు పెట్టాలన్నాడు కదా, లేవు అని సీ సీను అంటాడు. అరే అంతే కదా, ఒక నిమిషం ఉండు అని చెప్పేసి రసూలు వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తాడు. వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి, అమ్మా సీనుకి భోజనము అన్నీ ఏర్పాటు చేసిండు, సీను నేను ఇంటికి భోజనానికి వస్తున్నా అని వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి చెప్తాడు రసూలు. నీకు తెలుసు కదమ్మా సీనుకి ఏవేవి ఇష్టమో అవన్నీ వండి పెట్టిండు, వస్తున్నాం మేమంటాడు. సరే రండి అని చెప్పేసి వాళ్ళ అమ్మ ఫోన్ పెట్టేస్తుంది. ఈ ఫోన్ పెట్టేసి, ఏరా వన్ అవర్ టైం, వన్ అవర్లో మనం ఇంటికి వెళ్ళామంటే అక్కడ లక్షణంగా భోజనం చేయొచ్చు అంటే, సీను రే అమ్మ చేతి వంట ఎన్ని రోజులు అయింది తిని, ఈరోజు గుర్తు చేసావు, సరే పదాం అంటాడు. సరే పదాం అంటాడు. మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్తారు, రసూల్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. రసూల్ వాళ్ళ ఇంట్లో వచ్చి రసూల్ వాళ్ళ అమ్మ నాన్న చెల్లి వాళ్ళు అక్కడే ఉంటారు. అందరూ కలిసి భోజనం చేస్తారు. భోజనం చేసిన తర్వాత ఏదో సరదాగా అన్ని జోకులు వేసుకొని మాట్లాడుకుంటారు. తర్వాత సీను జాగ్రత్తనైనా, మీరు మా మీ మధ్య ఫ్రెండ్షిప్లో ఏ గొడవలు రాకుండా చూసుకోండి, జాగ్రత్త, ఒకరికొకరు అపార్థం చేసుకోవద్దండి, ఒకరికొకరు అర్థం చేసుకోండి మీ ఫ్రెండ్షిప్ని అని అమ్మ అంటుంది. అమ్మ అంటే, అమ్మ మాకు తెలుసులేమ్మా, వీడా ఈ సీనిగాడా నన్న అపార్థం చేసుకుండేదే హాయ్ అని రసూలు కేర్లెస్గా అంటాడు అనమాట. రోయ్ కొట్టేనంటే మొగం పక్కులు పగిలిపోద్ది అని సీను అంటాడు. సరే సరే మీ గొడవలు ఆడ పక్కన పెట్టి సరే ఫస్ట్ భోంచేయండి అంటే ఓకే ఓకే అని చెప్పేసి అందరూ కలిసి భోంచేస్తారు. భోంచేసిన తర్వాత తర్వాత exams time exams time date వస్తుంది. ఆ డేట్కి ఎగ్జామ్స్ రాస్తాడు. రాసిన తర్వాత పాస్ అవుతాడు. పాస్ అయిన తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూకి ఇంటర్వ్యూకి వెళ్తాడు. ఎవరు సీను. ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ అవుతాడు. సెలెక్ట్ అయిన తర్వాత సీనుకి ఫోన్ చేస్తాడు. ఎవరికి? సీను కాదు, రసూల్కి ఫోన్ చేస్తాడు. రే రసూల్, అన్ని వాటిలో మనం సక్సెస్ రా, ఓకే, అంత ఇంటర్వ్యూలో కూడా ఓకే అయ్యాను, ఇక నేను ట్రైనింగ్ మాత్రమే మనకు ఉండేది, ఇంకేం లేదు, సక్సెస్ అంటాడు. ఓకేరా డన్ను, నువ్వు పాస్ అవుతావని నమ్మకం నాకుంది, ట్రైనింగ్లో కూడా సెలెక్ట్ అవుతావని నమ్మకం నాకుంది, ఆల్ the best అని రసూల్ అంటాడు. ఓకేరా అంటాడు. మళ్ళీ వారం తర్వాత ట్రైనింగ్ వెళ్తాడు. ఎవరు? సీను. ఎక్కడికి వెళ్తారంటే అడవిలోకి వెళ్తారు. పెద్ద అడవి. ఆ అడవిలో గుడారాలు వేసి పెట్టింటారు. మొత్తం గుడారాలు వేసేసి పదహైదు మంది ఎస్ఐల పోస్ట్కు సెలెక్ట్ అయిన వాళ్ళంతా ట్రైనింగ్ ఆ గుడారంలో ట్రైనింగ్ తీసుకుంటూ ఉంటారు.
ఆ ట్రైనింగ్లో కోచ్ ఒక అతను ఉంటాడు. అతను వచ్చి తుపాకులు పేల్చడము ఇలాంటివన్నీ ఉంటాయి. అప్పుడు వీళ్ళు అడవిలో స్టార్ట్ చేస్తారు ట్రైనింగ్. తాళ్ళతో పైన మా పెద్ద పెద్ద మాటలకి తాళ్ళతో పైకి పాకడము, కింద నేలపైన పాకడము, ఇలాంటివన్నీ ట్రైనింగ్ అన్నీ చేస్తారు. అన్ని దాంట్లో ఫస్ట్ వస్తాడు. తర్వాత వచ్చి ఫైరింగ్, తుపాకులతో గురిపెట్టి కాల్చడము, బరువులు ఎత్తి విసిరి వేయడము, ఇలాంటివన్నీ జరిగిపోతాయి. తర్వాత వచ్చి ఫైనల్ ఫైనల్గా రన్నింగ్ పెడతారు. ఆ రన్నింగ్లో పరిగెత్తు పోతూ ఉంటారు. అప్పుడు సీను పడిపోతాడు. సీను పడిపోయిన తర్వాత అంతా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నారు, సర్రమని వెళ్ళిపోతున్నారు. సీను పడిపోయిన తర్వాత లేచి ఇలా చూస్తాడు, తలెత్తి పైకి చూస్తాడు. చూస్తే అంతా పరిగెత్తి వెళ్ళిపోతున్నారు. ఇంక ఇప్పుడు సీను ఎప్పుడు పోయేది? సరే అని చెప్పి చూస్తాడు అంతే. ఆ గీతకు అవతల సంజన నిలబడుకొని ఉంది. సీను రా రా, సీను లేచి రా, పరిగెత్తు పరిగెత్తు అని పిలుస్తూ ఉంది. అప్పుడు సీను చూస్తాడు, అమ్మయ్య నవ్వుతాడు. నవ్వి లేచి ఇలా పట్టి భూమికి ఇలా కొడితే మట్టి అంత పొగలాగా చుమ్మని లేస్తుంది. లేస్తే కోపంతో లేచి సీ సంజన వైపు చూస్తూ పరిగెడుతూనే ఉంటాడు. చక్క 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 పరిగెడతాడు. సంజన నవ్వుతూనే ఉంటుంది, రా రా అంటూ ఉంటుంది. సంజన వైపు చూసుకుంటానే పరిగెడతాడు. అందరూ వెనక్కి అందరూ వెనక వెనక వెనక్కి వెళ్ళిపోతున్నారు. సర్రమని అందరిని వెనక్కి తొలగేసుకుంటూ ఫాస్ట్గా ఆ గీత దాటేసి సంజన దగ్గరికి వెళ్ళిపోతాడు. సంజన కనిపించదు, సంజన కనిపించలేదు. అక్కడ ఇటు అటు చూస్తాడు. ఇటు అటు చూస్తే అందరూ వచ్చి ఏ కంగ్రాచులేషన్స్, నువ్వు రన్నింగ్లో ఫస్ట్ వచ్చావు ఫస్ట్ వచ్చావు అని అంటారు. అరే నేను ఫస్ట్ వచ్చానా అంటే సీను సంజన వైపు చూసుకుంటూ పరిగెత్తాడు కదా, అందుకని సీనుకి తెలియట్లేదు ఫస్ట్ వచ్చినట్టు. అప్పుడు కోచ్ ఆయన నెంబర్ వన్ రన్నింగ్లో ఫస్ట్ వచ్చావు, ఇప్పుడు ఓకే అందరూ సెలెక్ట్ అయ్యారు, ట్రైనింగ్ పూర్తి అయిపోయింది, ఇప్పుడు మీకందరికీ నేను చెప్పబోయేది ఏమిటంటే అని కోచ్ వాళ్ళకు ఏదో వివరిస్తాడనమాట. అప్పుడు లైన్గా అందరూ నిల్చు నిల్చుకొని ఉంటారు. అప్పుడు ఈ కోచ్ ట్రైనింగ్ గురించి, పోలీసుల గురించి, వాళ్ళ స్టేషన్ గురించి ఎలా రూల్స్ ఉంటాయి అవన్నీ వివరిస్తూ ఉంటాడనమాట. ఇంతలోకే అడవి కదా, అడవిలో ఇలాంటి ముసుగులు వేసుకుని వచ్చేసి ఉగ్రవాదులు దాడి చేస్తారు. దాడి చేసి బాంబులు వేస్తారు, ఫైర్ చేస్తారు, వాళ్ళు కలుస్తున్నారు. ఈ తర్వాత వీళ్ళు ట్రైనింగ్లో ఉన్నారు కదా, వీళ్ళ దగ్గర కూడా తుపాకులు ఉన్నాయి, వీళ్ళ దగ్గర తుపాకులు ఉన్నాయి, కోచ్ దగ్గర ఉన్నాయి. వీళ్ళంతా కలిపి మళ్ళీ తుపాకులు ఎత్తుకొని వాళ్ళని కాలుస్తారు. ఎవరిని? ఉగ్రవాదుల్ని. వాళ్ళు కాలుస్తున్నారు, వీళ్ళు కాలుస్తున్నారు, వీళ్ళు వీళ్ళు కాల్చుకుంటూనే ఉన్నారు, బాంబులు వేసుకుంటున్నారు. చాలా భారీగా జరుగుతుంది అనమాట. అప్పుడు మన సీను కూడా తుపాకులతో కాలుస్తూ ఉన్నాడు. బుల్లెట్లు అయిపోయినాయి, బుల్లెట్లు అయిపోయినాయి. టక్కున బుల్లెట్లు అయిపోతే చూస్తాడు, ఏ షిట్ అని చెప్పి ఇటు చూస్తే ఎస్ఐ ఉంటాడు కదా, కోచ్ ఉన్నాడు కదా, ఆ కోచ్ దగ్గర పిస్తోల్ ఉంటుంది. ఇక్కడ బెల్ట్ దగ్గర బెల్ట్ దగ్గర ఉంటే సీను పరిగెత్తుకుంటూ వెళ్ళి బెల్ట్ తీసి ఆ టక్కని పిస్తోల్ తీసుకునేస్తాడు. పిస్తోల్ తీసి అప్పుడు టిష్ని కాలుస్తాడు. కాలిస్తే ఆ బుల్లెట్ ఉగ్రవాదికి కాలుకు పడుతుంది. ఉగ్రవాది ధమామని కింద పడిపోతాడు. అప్పుడు ఆ కోచ్ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ సీనును సీను సీను నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడు సీను కాలుస్తూనే ఉన్నాడు కాలుస్తూనే ఉన్నాడు. అప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి తుపాకీ పీక్కుంటాడు. ఎవరు? ఈ కోచ్. పీక్కునేదికి వదలండి సార్, కాల్చి పైసలు ఒక్కడొక్కడు ఒక్కడొక్కడిని కాల్చి పారేస్తాను అంటాడు. అనే ఉదికే అప్పుడు ఓకే ఆగు అని చెప్పేసి పిస్తోల్ పీక్కుంటాడు. కట్. ఇప్పుడు ఈ ఎపిసోడు ఐదోది స్టాప్, ఇంతటితో అయిపోయింది. నెక్స్ట్ ఇంకేం జరుగుతుంది అక్కడ ఫైరింగ్లో ఇంకేం జరుగుతుంది అనేది, పిస్తోలు వచ్చి ఎందుకు పీక్కున్నాడు, ఎవరు ఈ కోచ్ ఎందుకు పీక్కున్నాడు, ఇవన్నీ తర్వాత ఎపిసోడ్ సిక్స్లో మీరు చూడబోతారు. మళ్ళీ తర్వాత మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్విస్టుల పైన ట్విస్టులు ఉంటాయి. మీరు ఒకవేళ ఇప్పుడు ఆ పిస్తోల్ ఎందుకు పీక్కున్నాడు, ఉగ్రవాదులు దాడి చేస్తున్నారు, వాళ్ళని చంపాలి కదా, ఇవంతా ఈ ట్విస్ట్ని మీకు ఏమైనా గెస్ చేసేట్టుగంటే మీరు కామెంట్ రూపంలో మీరు నాకు తెలియజేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి మీరు. తర్వాత వచ్చి ప్రేమ పోరాటం అని టైటిల్ ఎందుకు పెట్టానంటే ప్రేమ కోసం పోరాడే పోరాటమే ఈ ప్రేమ పోరాటం. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్ ఈ నెలలోనే, డిసెంబర్ నెలలోనే పన్నెండో తేదీ పన్నెండో తేదీ శుక్రవారం వస్తుంది. అదే రోజే ఎపిసోడ్ సిక్స్ నేను చెప్పబోతాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నా ఛానల్లో లాంగ్ వీడియోస్లో నా ఎపిసోడ్ మొత్తం అన్నీ ఉంటాయి. ఫస్ట్ నుంచి ఫస్ట్ ఎపిసోడ్ కాడి నుంచి మొత్తం ఎపిసోడ్లు అన్నీ చూడండి, మీకు కథ కథ బాగా అర్థమవుతుంది అనమాట. Okay okay bye.